తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నమస్కారం. దాదాపు 100 రోజుల పాటు హోరాహోరీగా సాగిన ఎన్నికల ప్రచారంలో అందరూ మండు టెండలో కూడా అద్భుతంగా పనిచేశారు. మీ అందరికీ నా ధన్యవాదాలు. ప్రజలు కూడా మనల్ని ఆదరించారు. ఓట్ల రూపంలో తమ మద్దతు అపూర్వమైన రీతిలో తెలియజేశారు. ఎల్లుండు ఓట్ల కౌంటింగ్ సందర్భంగా శాంతి భద్రతలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖ వారు 144 సెక్షన్ విధించడం జరిగింది. అందులో భాగంగా మన తిరువూరు ప్రాంతంలో కూడా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ఒక పక్క జాగ్రత్తగా పనిచేస్తూనే మరో పక్క పోలీస్ శాఖ వారికి సహకరిస్తూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం బాధ్యతాయుతమైన పౌరులుగా మన వంతు కర్తవ్యం మనం నిర్వర్తించాలని ఇంకోసారి అందరికీ తెలియజేస్తున్నాను. నేను మీ కొలికపూడి శ్రీనివాసరావు.
జగ్గయ్యపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. గత 3 నెలల్లో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసిన ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా రేపు జరిగే కౌంటింగ్ కూడా అందరూ కూడా చాలా ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా ప్రభుత్వ అధికారులకు అదేవిధంగా పోలీసులు కూడా సహకరిస్తూ ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరూ సహకరించాలని చెప్పి, ప్రశాంత వాతావరణం కల్పించే విధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పి అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాం.
నందిగాం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులకి, కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారం. దాదాపు 3 నెలలు మనం మండుటెండలు సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం ముగించుకొని పోలింగ్ కూడా విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. చివరిగా రేపు 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. ఎవరూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా అదేవిధంగా శాంతి భద్రతలను కాపాడుకుందాం. ముఖ్యంగా మనం అందరం కూడా ఎన్నికల కోడ్ 144 సెక్షన్ ఉంది కాబట్టి పోలీసులకి, అధికారులకి సహకరిద్దామని, శాంతియుతంగా ఈ కార్యక్రమం జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మొన్న 13వ తారీఖుని సారస్వత ఎన్నికలు జరిగినాయి. రేపు 4వ తారీఖున కౌంటింగ్ ఉంది కనుక మనందరం కూడా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చింది, పోలీసు యంత్రాంగం అంతా కూడా పాటించడం జరుగుతుంది. పోలీసు యంత్రాంగం కూడా హెచ్చరికలు ఇచ్చింది. అందరూ కూడా ర్యాలీలు కానీ సమావేశాలు కూడా చేయకూడదని చెప్పి ఆదేశాలు ఉన్నాయి కనుక తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరం కూడా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరిపి ఉండాలని చెప్పి, అందరూ కూడా అలా ఉండాలని చెప్పి మీ కార్యకర్తలందరూ కూడా సూచన ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాం.